హాయ్ హలో ఫ్రెండ్స్, మనం అయితే పొట్టేళ్ళ మార్కెట్కి వచ్చేసినాం. చూడొచ్చు, అన్ని పెద్ద పొట్టేళ్ళు వచ్చినట్టున్నాయి ఈ వారము. Big sheeps marketing చూడ, మొత్తం పెద్ద పొట్టేళ్ళు అండి ఈ వారము, అన్ని బిగ్ షీప్సే. సంక్రాంతి దగ్గర రావడంతో మొత్తం పెద్ద పొట్టేళ్ళ మార్కెట్లో అయితే వచ్చేస్తున్నాం మనము. Hi friends, good morning, welcome to L K channel. నా పేరు వచ్చి ఎల్కే సీను అండి. ఈరోజు నేనైతే kalikiri పొట్టేళ్ల మార్కెట్లోకి వచ్చేసానండి. అడ్రస్ వచ్చేసరికి kalikiri అన్నమయ్య డిస్టిక్, pileru నుంచి అయితే ఒక పదిహేడు పదిహేడు కిలోమీటర్లు, మదనపల్లి నుంచి అయితే ఒక యాభై కిలోమీటర్లు, తిరుపతి నుంచి అయితే ఒక డెబ్బై కిలోమీటర్లు, చిత్తూరు నుంచి అయితే ఒక డెబ్బై, రాయచోటి నుంచి ఒక డెబ్బై, మొత్తం అంతా kalikiri అన్నమయ్య డిస్టిక్ అండి ఇది. ఈరోజు చూస్తే మనము అంతా మొత్తం పెద్ద పొట్టేల మార్కెట్ అయిపోయింది ఇది. ఎందుకంటే సంక్రాంతి దగ్గరికి వస్తుంది కాబట్టి పొటేన్లన్నీ పెద్ద సైజు పొటేన్లు వస్తున్నాయి అనమాట. అంతా సంక్రాంతికి ఎక్కువ కటింగ్లు ఉంటాయి కాబట్టి మొత్తం పెద్ద పొటేన్లు జరుగుతున్నాయి అనమాట ఈ మార్కెట్లో. గొర్రెలు తక్కువ, మేకలు ఉన్నాయి, మేక పోతులు ఉన్నాయి, పొటేన్లు అయితే పెద్దవి ఉన్నాయి. ఏం రేటు జరుగుతున్నాయి చూద్దాం. ఇక్కడతో ఇక్కడ పెద్ద బ్యాచ్ ఒకటి ఉంది, పెద్ద పొటేన్ల బ్యాచ్ అయితే ఒకటి ఉంది. ఈ బ్యాచ్లో ఎన్ని పొటేన్లు ఉన్నాయి, ఏం రేట్ అయినా కనుక్కుందాం. బ్యాచ్ అయిపోయినా ఫ్రెండ్స్ చూద్దాం. ఈ బ్యాచ్ అయితే అయిపోయినట్ట, వ్యాపారం అయితే అయిపోయినట్ట. ఎంత మొత్తం చూద్దాం. ఏ ఎవరన్నా రైతు ఆయననా? ఏం రేటుకి అమ్మినారు? ఉండి ఉండి ఉండిలే, ఏదో మాట్లాడుతున్నాడు, నేను ఏదో మాట్లాడుతాను. ఏం రేటుకి అయినా? ముప్పై ఒక్క వెయ్యికి. మొత్తం ఎన్ని ఉన్నాయి? ఇరవై రెండు ఉన్నాయి. ఫ్రెండ్స్ చూస్తే మొత్తం ఇరవై పొటేన్ల పైన ఉన్నాయి ఈ బ్యాచ్లో. ముప్పై ఒక్క వెయ్యి జత ముప్పై ఒక్క వెయ్యితో అయిపోయిందట. మీయేనా? ఆయన ఆయన సిగ్గుపడుతున్నాడా? ఆయన సిగ్గుపడుతున్నాడా? వాయి కదా అంటున్నాడు. ఫ్రెండ్స్ చూస్తే వచ్చే ముప్పై ఒక్క వెయ్యికి అయితే జత అయిపోయిందంట. థర్టీ వన్ థౌజండ్కి అయితే సోల్డ్ అయిపోయింది. థర్టీ వన్ థౌజండ్ అంటే ఒక్కొక్కటి పదహైదు వేల ఐదు వందలు అనమాట. ఫిఫ్టీన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్, పదనంజు అయితే ఐనూరు రూపాయలు ఒక్కొక్కటి అయిపోయింది అనమాట. ఈ పొటేన్లో వయసు వచ్చేసరికి సంవత్సరం సంవత్సరం మీద ఒక నాలుగు నెలలు, ఒకటిన్నర సంవత్సరం అట్లా ఉంటుంది. సంవత్సరమేనా? కరెక్ట్ సంవత్సరం అయింది. ఏజ్ వచ్చి వన్ ఇయర్, కరెక్ట్గా వన్ ఇయర్ అయిందంట. మొత్తం అన్ని సంవత్సరం పిల్లలు ఒక్కొక్కటి వచ్చి పదహైదు వేల ఐదు వందలు, ఫిఫ్టీన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్, పదనంజు అయితే ఐనూరు రూపాయలు అనమాట. మొత్తం చూడొచ్చు ఈ బ్యాచ్లో మొత్తం ఇరవై ఇరవై పొటేన్లు ఉన్నాయన్నమాట.
ఇరవై రెండు.
ఇరవై రెండు మొత్తం అయితే ఇరవై రెండు అంటే పదకొండు జతలు ఉన్నాయి. చూడండి మొత్తం అయితే ఈ మొత్తం అందరినీ తీద్దాం. వెయిట్ వెయిట్ వచ్చేసరికి ఎంత వస్తాయి కనుక్కుందాం. అన్నా ఎంత వెయిట్ వస్తాయన్నా? ఎంత పడుతుంది ఒకటి తూకమా?
ఇరవై నాలుగు, ఇరవై మూడు, ఇరవై రెండు, ఇరవై ఐదు కూడా వస్తాయి అన్ని కూడా.
ఇరవై ఇరవై ఐదు అట్లా.
ఇరవై ఐదు, ఇరవై రెండు, ఇరవై మూడు ఒకే తూకం రావు కాబట్టి.
అంతా ఒకే తూకం రాబట్టి ఇరవై నుంచి ఇరవై రెండు ఇరవై మూడు కిలోలు అట్లా ఇరవై ఐదు కిలోల మధ్యలో పడవచ్చు. లైవ్ వెయిట్ వచ్చేసరికి ఒక యాభై కిలోలు పడతాయి. ఎవరు మొత్తం మీరే కొన్నారన్నా?
అవునమ్మా, ఇరవై రెండు,
ఎన్నినా మొత్తం? ఇరవై రెండు పొటేన్లు జత ముప్పై ఒక్క వెయ్యితో కొన్నారు.
ముప్పై ఒకటి.
పదహైదు పదహైదు వేల ఐదు వందల రూపాయలు పడింది. ఎవరన్నా?
కందూరు
కందూరు. మొత్తం ఇప్పుడు అన్ని పెద్ద పొట్టేలు కొన్నారు. దేనికి ఇది కటింగ్కా మీకు మేపుకునేదానికా?
కటింగ్ కటింగ్
మొత్తం మొత్తం కటింగేనా? అంతే మీరు పండక్క సంక్రాంతికి
మాకు డైలీ మార్కెట్
ఎట్లా పోతుందన్న మటన్?
ఏడు వందల యాభై
ఏడు వందల యాభై. మాకు పిల్లలు ఎనిమిది వందలు అమ్ముతాను రే, ఎనిమిది వందలు.
అమ్ముతా ఉండరు.
మేము తక్కువ రేటుకి ఇస్తాములే, మేము తక్కువ రేటుకి ఇస్తాము.
మీరు తక్కువ రేటుకి ఇస్తారు. ఏ ఊరనా?
కందూరు.
కందూరు.
మంటలు పడిపోతే మంగారం తగ్గించిస్తాము రేటు.
పీలే టౌనేనా? ఏడు వందల యాభై రూపాయలు పర్వాలేదు, యాభై రూపాయలు తక్కువ అమ్ముతాను. సో చాలా కొనుక్కున్నారన్నమాట అయితే మీరు. అంతేలే. ఫ్రెండ్స్ చూస్తే మొత్తం అయితే అయిపోయినాయి. మొత్తం ఇరవై రెండు పొటేన్లు ముప్పై ఒక్క అయితే అయిపోయినాయన్నమాట. ఈ బ్యాచ్లో అయిపోయినాయి మొత్తం. మిగతా నెక్స్ట్ నెక్స్ట్ ఏమైనా చూద్దాం. ఈ బ్యాచ్లో రెండు నాలుగు ఆరు ఏడు పొటేన్లు అయితే ఉన్నాయి. ఈ బ్యాచ్లో ఏం రేటు పోతాయి కనుక్కుందాం. ఎవరి రైతు ఎవరేనా? బిఎన్ లేలా మీరు ఏం రేటు చెప్తే ఏం రేటుకి అమ్ముతారో చెప్తాం అనమాట. మీయే కదనా? మీయేనా? ఏం చెప్తాను రేటు? ముప్పై ఆరు వేలు చెప్పారు జత. ఫ్రెండ్స్ చూడండి, ఇవైతే థర్టీ సిక్స్ థౌజండ్ అయితే చెప్తాను. ముప్పத்தி ఆరాయిరం రూపాయలు అనమాట జత మీద. థర్టీ సిక్స్ థౌజండ్ అంటే పదహైదు పదహారు పదహారు ముప్పై రెండు పద్ పద్దెనిమిది వేలు అయితే చెప్తాను అన్నాడు ఒకటి. పద్దెనిమిది వందల ముప్పై ఆరు ఎయిటీన్ థౌజండ్ అయితే చెప్తున్నాడు. పదినెట్టు ఆయిరం రూపాయలు అయితే చెప్తున్నాడు ఈ జత మీద. ఇవైతే ముప్పై ఒకటితో అయిపోయినాయంట. ఇంచుమించు ఒకటిగానే యావరేజ్గా ఉన్నాయి. వ్యాపారం అయితే ఉంటుంది. చెప్పింది ఫిక్స్డ్ రేట్ కాబట్టి కాస్త ఇటు అటు తగ్గే అవకాశం అయితే ఉండదు అనమాట. పద్దెనిమిది వేలు చెప్తున్నాడు. అవి అయితే పదహైదు వేల ఐదు వందలకి అయితే అయిపోయినాయి మొత్తం. అయితే చెప్పడం అయితే పద్దెనిమిది వేలు చెప్తున్నాడు, వ్యాపారం అయితే ఉంటుంది. నెక్స్ట్ మొత్తం అన్ని పెద్ద పొట్టే పెద్ద సైజు పొట్టేళ్ళే. ఏం చెప్తానువా? ఏం చెప్తాను రేటు? మొత్తం నాలుగు పొటేన్లు ఫార్టీ నైన్ థౌజండ్ అయితే చెప్తున్నాడు. ఇవి మొత్తం నాలుగు అనమాట. ఫార్టీ నైన్ థౌజండ్ నాపత్తి తొలైరం రూపాయలు చెప్తున్నాడు ఈ నాలుగు పొటేన్లు. ఈ దీంట్లో ఏజ్ వచ్చేసరికి అంతా సంవత్సరం పొటేన్లే, సంవత్సరం కంటే తక్కువ ఉండొచ్చు. వెయిట్ వచ్చి ఒక పదహైదు పద్నాలుగు అట్లా పడతాయి. లైవ్ వెయిట్ వచ్చి ఒక ఇరవై ఎనిమిది అట్లా పడతాయి అనమాట.
ఇంకైతే మేక మేకపోతులు ఉన్నాయి, చూద్దాం. మేకపోతులు అలా ఏం చెప్పానా? ఏం చెప్తాను పోతులు? ఇరవై ఇరవై రెండు వేలు. ఫ్రెండ్స్ చూడండి, అయితే ట్వంటీ టూ థౌజండ్ అయితే చెప్తాను అనమాట. ఈ రెండు రెండు పోతులు ఫీమేల్ ఇరవై రెండు రూపాయలు, ఇరవై రెండు రూపాయలు చెప్తున్నాడు. ఈ జత మీద వచ్చి రెండు పోతులు అంతా సంవత్సరం ఏజ్ లోపల ఉంటాయి. వెయిట్ వచ్చేసరికి ఒక పదహైదు పదహారు అట్లా పడతాయి. లైవ్ వెయిట్ వచ్చేసరికి ముప్పై కిలోలు అటు అటు పడతాయి అనమాట. ఏం చెప్తున్నా అన్న మేకనే? ఏం చెప్పారా? కొనుక్కున్నారా? అమ్ముతా ఉంటారా? అమ్ముతా ఉంటారా? ఏం చెప్తారా? పదివేలు, టెన్ థౌజండ్ అయితే చెప్తున్నాడు అండి. ఈ మేకను చూడొచ్చు, పత్తాయి రూపాయలు. ఈ మేకనైతే పదివేల రూపాయలు అయితే చెప్తున్నాడు. చెప్పడం అయితే వ్యాపారం అయితే ఉంటుంది. నెక్స్ట్ చూద్దాం. ఈడైతే అన్ని పెద్ద సైజు పొట్టేళ్ళే. బ్రో ఎవరిది బ్రో ఇదే? మీదే కదా?
చెప్పనా?
ఏం చెప్పినా?
ఇరవై ఐదు వేలు చెప్పినానా?
ఇరవై ఐదు. ఫ్రెండ్స్ చూస్తే ట్వంటీ ఫైవ్ థౌసండ్ అయితే చెప్తున్నాడు. పెద్ద సైజు పొట్టేళ్ళు ఇది. అంతా ఏజ్ ఎంత ఉందనా?
ఎనిమిది నెలలు అయిందినా?
ఎనిమిది నెలలేనా? వెయిట్ ఎంత పడుతుంది అనుకుంటున్నావు?
పడతాదన్నా ముప్పై కిలోల పైన.
ముప్పై కిలోలు పడుతుంది. ఫ్రెండ్స్ చూస్తే థర్టీ కిలో వెయిట్గా చెప్తున్నాడు. ఏజ్ వచ్చి ఎంత వన్ ఇయర్గా చెప్తాను అనమాట. ట్వంటీ ఫైవ్ థౌసండ్ అయితే చెప్తున్నాడు. ఇరవై అంజారు రూపాయలు చెప్తున్నాడు. ఏజ్ వచ్చి వన్ ఇయర్. లైవ్ వెయిట్ వచ్చేసరికి ఒక అరవై కిలోలు అట్లా పడుతుంది అనమాట. యాభై ఐదు అరవై ఐదు ఆ మధ్యలో వస్తుంది. నెక్స్ట్ ఈ బ్యాచ్లో రెండు ఉన్నాయి. ఇవి రెండు ఏం చెప్పావు ఇవి? అన్నా ఏం చెప్తాను? జత ట్వంటీ సిక్స్ థౌసండ్ అయితే చెప్తున్నాడు అండి. ఇవి ఇరవై ఆరు వేలు అనమాట. ఇరవై ఆరు ఆరు రూపాయలు చెప్తున్నాడు ఈ బ్యాచ్లో చెప్పడం. అంత ఏజ్ వచ్చేసరికి ఒక సంవత్సరం సంవత్సరం ఉందా? సంవత్సరం లేదు, ఏడు నెలలు ఎనిమిది నెలలు ఎనిమిది నెలలు ఏజ్కి చెప్తాను అనమాట. ఇవైతే వెయిట్ వచ్చేసరికి ఒక పద్నాలుగు పదహైదు కిలోలు అటు పడతాయి. లైవ్ వెయిట్ వచ్చేసరికి ముప్పై కిలోలు అటు పడతాయి అనమాట. నెక్స్ట్ చూద్దాం. నెక్స్ట్ వచ్చి ఏం చెప్తాను పెద్దయ్యా? పొట్టే పొట్టేళ్ళు ఏం చెప్తున్నావా?
రేటు అంటే చెప్పు, రేటు చెప్పు, రేటు చెప్పు,
జత
రేట్ అంటే చెప్పు, రేట్ డబ్బులు ఎంత చెప్పు, పొట్టేళ్ళు ఎంత రేట్ అంటే చెప్పు.
వినపడలే ఆయనకి, వినపడలే వినపడలే.
ఇరవై ఐదు అంట.
ఇరవై ఐదు. ఫ్రెండ్స్ చూస్తే ట్వంటీ ఫైవ్ థౌసండ్ అయితే చెప్తున్నాడు. ఈ జత మీద ఇరవై ఐదు వేలు చెప్తున్నాడు. అంత సంవత్సరం ఏజ్ లోపల ఉండొచ్చు. ట్వంటీ ఫైవ్ థౌసండ్ అయితే చెప్తున్నాడు. అంటే ఒక్కొక్కటి పన్నెండు వేల ఐదు వందల రూపాయలు అయితే చెప్తున్నాడు అనమాట. ఈ ఒక్కొక్కటి పన్నెండు అయితే ఐనూరు రూపాయలు చెప్తున్నాడు. ఇరవై అంజారు రూపాయలు జత మీద అయితే చెప్తాను అనమాట ఈ బ్యాచ్లో. ఈ రెండు ఈ రెండు పోటీలు మాత్రం. ఇక్కడ ఒక బ్యాచ్ ఉంది, ఒకటి రెండు మూడు మూడు రెండు ఆరు రెండు అయితే. ఇవి ఏం చెప్తారో కనుక్కుందాం. నా ఏం చెప్పావునా జత? జత ఏం చెప్తాను? ఇరవై ఐదు వేలు జత. ఫ్రెండ్స్ చూస్తే ట్వంటీ ఫైవ్ థౌసండ్ అయితే చెప్తున్నాడు. ఇరవై అంజారు రూపాయలు చెప్తున్నాడు. పన్నెండు వేల ఐదు వందల రూపాయలు చెప్తున్నాడు ఒకటి. పన్నెండు అయితే ఐనూరు రూపాయలు అనమాట ఒక్కొక్కటి. చెప్పడం అయితే ఇరవై ఐదు వేలు చెప్తున్నాడు. ఫిక్స్డ్ రేట్ అయితే కాదు, వ్యాపారం అయితే ఉంటుంది అనమాట. ఇవి అంతా ఈ వచ్చేసరికి ఒక ఏడు నెలల పిల్లలు ఉంటాయి. సెవెన్ మంత్స్ కిడ్స్ అనమాట. ఏడు నెలల పిల్లలు ఉంటాయి. ఈ ఏడు ఒక బ్యాచ్ ఉంది. ఈ బ్యాచ్లో ఏం చెప్తారో కనుక్కుందాం. ఈ బ్యాచ్లో రెండు నాలుగు ఆరు ఎనిమిది పది పన్నెండు ఉన్నాయి. ఈ పన్నెండు ఏం చెప్తారో కనుక్కుందాం. నా ఏం చెప్పానా జత? ఏం చెప్తానువా?
ఇరవై ఏడు వేలు చెప్పిన.
ఇరవై ఏడు వేలు, ట్వంటీ సెవెన్ థౌసండ్ అయితే చెప్తానండి. ఈ బ్యాచ్లో ఇరవై ఏళ్ళ రూపాయలు చెప్తాను అనమాట. ఈ బ్యాచ్ మొత్తం అంతా ఒకే ఏజ్ పిల్లలు ఉంటాయి. ఏజ్ గ్రూప్ వచ్చేసరికి అంతా ఒక సంవత్సరం పిల్లలు ఉంటాయి. ఇరవై ఏడు వేలు, పదమూడు వేల ఐదు వందల రూపాయలు అయితే చెప్తున్నాడు. థర్టీన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ ఒక్కొక్కటి అయితే థర్టీన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్, పదమూడు అయితే ఐనూరు రూపాయలు ఒకటి, రెండు వచ్చి ఇరవై ఏడు వేలు అయితే చెప్తారు అనమాట. ఈ బ్యాచ్లో ఏజ్ గ్రూప్ వచ్చి వన్ ఇయర్ ఉంటుంది. వెయిట్ వచ్చేసరికి ఒక పదిహేడు పద్దెనిమిది కిలోలు పడతాయి. లైవ్ వెయిట్ వచ్చేసరికి ముప్పై ఆరు నలభై కిలోల మధ్య ఆ మధ్య వస్తుంది అనమాట. నెక్స్ట్ చూద్దాం, ఇక్కడ ఇంకో బ్యాచ్ ఉంది. ఏం చెప్పావు ఇవే?
ముప్పై ఐదు చెప్తాను జత.
జత ముప్పై ఐదు, నాలుగు అయితే ఉన్నాయి ఇక్కడ దీంట్లో చూడొచ్చు, ఫోర్ ఉన్నాయి. థర్టీ ఫైవ్ థౌసండ్ అయితే చెప్తున్నాడు, ముప్పத்தி అంజారు రూపాయలు అయితే చెప్తున్నాడు అనమాట. ఏజ్ వచ్చే ఎంత ఉంది, ఎంత వయసు ఉంది?
ఇవే పదకొండు నెలలు అట్లా
పదకొండు నెలలు, సంవత్సరం గాడికి వచ్చినాయి.
చాలా ఇంకా
సంవత్సరం కాల వన్ ఇయర్ ఏజ్ గ్రూప్ అనమాట. థర్టీ ఫైవ్ థౌసండ్ అంటే ఒక్కొక్కటి పదిహేడు వేల ఐదు వందలు అట్లా చెప్తున్నాడు అనమాట. సెవెంటీన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ అయితే చెప్తున్నాడు ఒక్కొక్కటి. పదినేళ్ళు అయితే ఐనూరు రూపాయలు చెప్తున్నాడు అనమాట. One year age group.
మామూలుగా సెల్లో నేను చూస్తూ ఉంటాను ఆల్ మార్కెట్స్, అంగళ్ళు, కదిరి, తిరుపతి, గూడూరు, pileru, మైదుకూరు అన్నీ నేను చూస్తూ ఉంటాను నా సెల్లో.
అవునా? అవునులే అవునులే. ఆయన ఫ్రెండ్స్ చూస్తే ఇక్కడైతే ఒక నాలుగు మేకలు నాలుగు పొటేన్లు ఉన్నాయి. ఇవంతా ఒక ఆరు నెలలు పిల్లలు ఉండొచ్చు. ఇవి ఒక పొటేన్లు కానీ మే మేకపోతులు కానీ. ఇవి అయితే జతల్లో ఏం రేట్ చెప్తారో కనుక్కుందా. ఇవి పోతులు ఏం చెప్పావునా?
ఏనా
పోతులు ఏం చెప్తానువా?
పన్నెండున్నర చెప్పిన జత.
పన్నెండు వేల ఐదు వందలు. అంత ఆరు నెలలు ఉందా?
నెలలు ఉండవు నా, ఐదు నెలలు.
ఐదు నెలలు. ట్వెల్వ్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అయితే చెప్తున్నాడు. పన్నెండు వేల ఐదు వందలు అయితే చెప్తాను అనమాట. జత మీద పన్నెండు అయితే ఐనూరు రూపాయలు. ఒక్కొక్కటి వచ్చి ఆరు వేల రెండు వందల యాభై రూపాయలు అనమాట. Six thousand two hundred five six thousand two hundred fifty rupees అయితే చెప్తున్నాడు. ఆరాయిత్తి ఎర్నూతి అம்பது రూపాయలు చెప్తున్నాడు ఒక్కొక్కటి అనమాట. రెండు అయితే సరికి పన్నెండు వేల రూపాయలు అయితే చెప్తున్నాడు. పొట్టేళ్ళు అయితే ఏం చెప్తారు కనుక్కుందాం. ఇవి కూడా అంతే ఒక ఆరు నెలల పిల్లలు అయితే ఉంటాయి. ఏం చెప్పినా ఇవే పొట్టేళ్ళు?
అది నాలుగు ముప్పై ఐదు చెప్పినాను.
నాలుగు ముప్పై ఐదు వేలు. ఫ్రెండ్స్ చూస్తే థర్టీ ఫైవ్ థౌజండ్ అయితే చెప్తున్నాడు. నాలుగు థర్టీ ఫైవ్ థౌజండ్ అంటే పదహైదు పదిహేడు వేల ఐదు వందలు అయితే చెప్తున్నాడు అనమాట జత మీద. ఈ జత వచ్చి పదిహేడు సెవెంటీన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ అట్లా చెప్తున్నాడు. పదినేళ్ళు అయితే ఐనూరు రూపాయలు చెప్తున్నాడు మొత్తం జత మీద. మొత్తం నాలుగు అయితే ముప్పై ఐదు థర్టీ ఫైవ్ థౌసండ్ ముప్పై అഞ്ചు రూపాయలు అట్లా చెప్తారు అనమాట ఈ జత మీద. అంతా ఒక ఆరు నెలల పిల్లలు ఉంటాయి. ఆరు నెలలు లేదా ఒక ఐదు నెలలు అట్లా ఉంటాయి అనమాట. ఇక్కడ పొటేన్లు రెండు నాలుగు ఐదు పొటేన్లు ఉన్నాయి. ఏం చెప్పానా?
ఇరవై ఐదు చెప్పిన జత.
ఇరవై ఐదు జత. ఫ్రెండ్స్ చూస్తే ట్వంటీ ఫైవ్ థౌసండ్ అయితే చెప్తున్నాడు ఈ జత మీద. ఇరవై అంజారు రూపాయలు చెప్తున్నాడు జత మీద వచ్చేసరికి. ఇరవై ఐదు వేలు అంటే ఒక్కొక్కటి పన్నెండు వేల ఐదు వందల రూపాయలు పడుతుంది. పన్నెండు అయితే ఐనూరు రూపాయలు పడుతుంది అనమాట. ఈ దీంట్లో ఏజ్ గ్రూప్ వచ్చి అంతా వన్ ఇయర్ ఏజ్ గ్రూపే టోటల్గా. వన్ ఇయర్ ఒక నెల ఇటు అటు వస్తుంది. పన్నెండు వేల ఐదు వందల రూపాయలు అనమాట ఈ బ్యాచ్లో. ఇక్కడొక బ్యాచ్ ఉంది. ఏం చెప్పావు జత?
పన్నెండు వేలు చెప్పాను.
పన్నెండు వేలు జత, ట్వెల్వ్ థౌజండ్ అయితే చెప్తున్నాడు అండి. ఇది పన్నెండు ఆరు రూపాయలు చెప్తున్నాడు జత మీద. అంత పన్నెండు ఆరు రూపాయలు. ఒక్కొక్కటి వచ్చి ఆరు వేలు అయితే చెప్తున్నాడు. సిక్స్ థౌజండ్ అయితే చెప్తున్నాడు. ఒక్కొక్కటి ఆరు ఆరు రూపాయలు అయితే చెప్తున్నాడు. ఎంత ఎంత ఏజ్ ఉందినా? ఎంత వయసు ఎంత ఉంటుంది?
వయసు అంటే
ఎనిమిది నెలలు ఉంటుందా? ఎన్ని నెలలు ఉంటాయి పిల్లల?
అది జట్లు మనం చెప్పినప్పుడు చాలా చూస్తుంది, మీకే తెలుస్తుంది.
ఒక ఆరు నెలలు ఏడు నెలలు ఉంటుందిలే. ఏడు నెలలు అట్లా సెవెన్ మంత్స్ అట్లా ఉంటాయి అనమాట. ఏడు నెలలు అట్లా ఉంటాయి ఈ బ్యాచ్లో. ఇక్కడైతే ఇంకా కొన్ని ఉన్నాయి చూద్దాం ఫ్రెండ్స్. ఏడు చూస్తే ఏడో అయితే ఒక రెండు అయితే ఉన్నాయి. ఇవైతే బేరం అయితే అన్నట్టు ఉన్నాయి, బేరాలు జరుగుతున్నాయి. ఏం రేటు చెప్తారు కనుక్కుందాం. చిన్నోడా ఏం చెప్తున్నావా? ఏం రేటు అవుతుందా ఫ్రెండ్స్? అయితే ఒక రెండు పొటేన్లు అయితే ఉన్నాయి. ఇవి అయితే ఏం రేటు చెప్తాను? ముప్పై నాలుగు వేలు రెండు, థర్టీ ఫోర్ థౌజండ్ అయితే చెప్తాను అనమాట. ముప్పై నాలుగు రూపాయలు చెప్తున్నాడు. వ్యాపారం అయితే జరుగుతుంది. ముప్పై నాలుగు వేలు అట్లా వ్యాపారం జరుగుతుంది. ముప్పై నాలుగు వేలు అంటే పదిహేడు వేలు, పదిహేడు వేలు అనమాట. పద్నాలుగు ఆరు రూపాయలు ఒక్కొక్కటి, సెవెంటీన్ థౌజండ్ అయితే అవుతుంది. ఇవైతే పొటైన్లు అయితే పెద్ద సైజు పొటైన్లే, సంవత్సరం పొటైన్లే. వెయిట్ వచ్చేసరికి ఒక ఇరవై కిలోలు పడతాయి, ఇరవై ఇరవై రెండు కిలోలు పడతాయి. లైవ్ వెయిట్ వచ్చేసరికి నలభై నలభై ఐదు మధ్య పడతాయి అనమాట. ఇక్కడైతే మేకలు అయితే ఉన్నాయి. కొన్ని మేకలు అయితే బేరం జరుగుతున్నాయి. మేకలు కూడా చూసేద్దాం ఏం రేటు చెప్తారనేసి. చూడండి, ఇవైతే అన్ని మేకలు అనమాట. ఇవి మూడు ఆడ ఒక రెండు ఐదు మేకలు అయితే ఉన్నాయి. ఇవి కూడా బేరం జరుగుతున్నాయి. ఏం రేటు చెప్తారు కనుక్కుందాం.
ఏంది మీరు అర్థం లేకుండా మాట్లాడుతుంటే ఎట్లా?
వ్యాపారం జరుగుతుంది చూడొచ్చు మనం. ఇవైతే మేకలు అనమాట.
అమరన్నా ఏమన్నా నువ్వు గమ్మున ఉన్నా ఐదు నూరులు మీరు ఏంది ఏం మనూరే
థర్టీ సిక్స్ థౌజండ్ అంట వ్యాపారం అయితే జరుగుతుంది. Thirty six thousand. ఆ మేకలు రెండు నాలుగు ఐదు మేకలు ముప్పై ఆరు వేలతో అయితే వ్యాపారం జరుగుతుంది మేకలు. నెక్స్ట్ చూద్దాం, లోపల పోదాము ఫ్రెండ్స్. చూస్తే ఇక్కడ ఒక బ్యాచ్ అయితే ఉంది మేకపోతులు.
ఎనిమిది వేల ఏడు వందలు అంట.
ఇక్కడ ఒక రెండు మూడు బ్యాచ్లు ఉన్నాయి మేకపోతులు పొటేన్లు. ఈ బ్యాచ్లో కనుక్కుందాము ఏ రేటు చెప్తారు. ఈ బ్యాచ్లో మొత్తం అన్ని మేకపోతులు అండి. అంత ఏజ్ గ్రూప్ వచ్చి ఒక ఎనిమిది నెలలు ఆ విధంగా ఉంటాయి. ఎవరి బ్రదర్? ఎవరేనా? మీనా? ఏం చెప్పారన్నా? జత ఇరవై వేలు. ఫ్రెండ్ ఎంత ఏజ్ ఉంది? సంవత్సరం పిల్లలు ఉన్నాయా? జత ఇరవై వేలు చెప్తాను ఫ్రెండ్స్. చూస్తే వచ్చే వన్ ఇయర్ ఏజ్ గ్రూప్ వర్షం వన్ ఇయర్ ఏజ్ గ్రూప్ ఇవి వచ్చి ఇరవై వేలు అయితే చెప్తున్నాడు. ఒక్కోటి పదివేలుగా చెప్తాను అనమాట. ట్వంటీ థౌసండ్ అయితే చెప్తున్నాడు జత మీద ఇరవై ఆరు రూపాయలు. ఒక్కోటి వచ్చి టెన్ థౌసండ్ పత్తారు రూపాయలు చెప్తున్నాడు ఒక్కోటి. వ్యాపారం అయితే ఉంది, వ్యాపారం ఉంది. చెప్పింది ఫిక్స్డ్ రేట్ కాదు కాబట్టి మొత్తం ఈ బ్యాచ్లో వ్యాపారం అయితే జరుగుతుంది. ఇరవై వేలతో అవుతుంది మొత్తం పోతులే అనమాట ఇవి. ఇక్కడ చూద్దాం, ఇక్కడ ఇంకొక బ్యాచ్ ఉంది. రెండు నాలుగు ఆరు పోతులు అయితే పొటేన్లు అయితే ఉన్నాయి. ఈ పొటేన్లు ఒకటి నల్లది ఉంది, మిగతాటి అయితే కొన్ని ఉన్నాయి. ఏం రేట్ చెప్తారో కనుక్కుందాం. ఈ బ్యాచ్లో అయితే ఉన్నాయి, వ్యాపారం ఉంది ఈ బ్యాచ్లో కూడా. నెక్స్ట్ చూద్దాం ఎవడైతే వ్యాపారం జరుగుతుంది దీంట్లో చూద్దాం ఫస్ట్.
మనమంతా పోతా ఉన్నాము.
మొత్తం అయితే వ్యాపారం మీద ఉన్నాయి. ఇవైతే మీడియం సైజు పొటేన్లు, పెద్ద సైజు పొటేన్లు ఏం కాదు, మీడియం సైజు. మొత్తం దీనిలో కూడా అయితే వ్యాపారాలు అయితే ఉండరు. మొత్తం ఏం చెప్తారు కనుక్కుందాం, ఎన్ని పొటేన్లు ఎవరి అని. మొత్తం ఈ పోతుల మీద అయితే వ్యాపారం జరుగుతుంది.
ఐదు తీసి లెవెలేనా? ఐదు తీసి లెవెలే.
పోతే చెప్పినట్టు వింటావా నువ్వు? మళ్ళీ
ఫ్రెండ్స్ చూడండి, ఇవైతే వ్యాపారం జరుగుతుంది. థర్టీన్ థౌజండ్ లేదా ఫోర్టీన్ థౌజండ్ ఆ విధంగా చెప్తాను అనమాట. పద్నాలుగు వేల రూపాయలతో వ్యాపారం జరుగుతుంది. ఇవి ఈ బ్యాచ్లో మొత్తం పద్నాలుగు పద్నాలుగు వేల రూపాయలతో ఫోర్టీన్ థౌజండ్ అనమాట. పద్నాలుగు రూపాయలు ఒక్కోటి. జత వచ్చేసరికి ఇరవై ఎనిమిది వేలు ఇరవై ఏడు వేలు అటు చెప్తాను. Twenty seven or twenty eight thousand అయితే చెప్తాను. ఇరవై ఏడు రూపాయలు ఇరవై ఎట్టారు రూపాయలు చెప్తాను అనమాట జత మీద. ఒక్కోటి వచ్చి ఫోర్టీన్ థౌజండ్, పదమూడు పదమూడు ఆయిరం రూపాయలు పద్నాలుగు రూపాయలు చెప్తున్నాడు ఒక్కోటి. వ్యాపారం అయితే జరుగుతుంది. చూసారు కదా, ఇది ఈ బ్యాచ్లో పదమూడు పద్నాలుగు ఆ మధ్య వ్యాపారం జరుగుతుంది అనమాట. థర్టీన్ ఫోర్టీన్ అట్లా వ్యాపారం జరుగుతుంది.
హోటల్ పడుతు పో.
ఎంతనా? ఎంత? పద్ పదమూడు వేల పద్నాలుగా ఒక్కోటి?
పద్నాలుగు కాదు, ఇరవై ఎనిమిది నలభై చెప్తారు బేరము.
జత జత ఏం రేటుకి అడుగుతుంటారా?
వాళ్ళు ఇరవై ఏడు నలభై ఎనిమిది వేలు కడతారు.
కేజీ పన్నెండు నూలు పడేట్టుగా అడుగుతా చెప్తా ఉన్నారు.
ఇరవై
వీళ్ళు వెయ్యి రూపాయలు పడేట్టుగా అడుగుతా ఉన్నారు.
కేజీ పన్నెండు వేలు కాదు. ఇరవై మాటలు నమ్మద్దు, ఇరవై మాటలు నమ్మద్దు.
వాస్తవమైన మాటే, వాస్తవమైనంటే
ఇండియా
ఫ్రెండ్
పన్నెండు నూలు పడేట్టుగా చెప్తా ఉన్నారు.
పన్నెండు నూరులు ఏర్లేనా ఎవరు?
వెయ్యి రూపాయలు పడేట్టుగా అడుగుతున్నాము, ఏడు నూలు కేజీ అమ్ముతున్నాం చూసుకో.
పోయి ఎంత చెప్పుకోవాలి నువ్వు తీ బాగా మమ్మల్ని తిని బాగా.
ఓకే ఓకే ఓకే
ఇరవై వేల నష్టమా?
ఫ్రెండ్స్ చూస్తే ఇరవై ఎనిమిది వేలు అయితే చెప్తాను అనమాట జత. జత మీద వచ్చి ట్వంటీ ఎయిట్ థౌసండ్ అటు చెప్తాను. వ్యాపారం అయితే జరుగుతుంది. ట్వంటీ సెవెన్ ట్వంటీ సిక్స్ ఆ మధ్య వ్యాపారం అయితే జరుగుతుంది అనమాట. ఒక్కొక్కటి వచ్చి పదమూడు వేలు పద్నాలుగు వేలు ఆ మధ్యలో ఉంది, వ్యాపారం అయితే జరుగుతుంది. ఏం చెప్పావు నా జతను?
నేను మళ్ళా చేస్తా ఉండి
రెండు నాలుగు ఆరు పొటేన్లు అయితే ఉన్నాయి. ఇవైతే జత మీద ఏం చెప్తాడు అనుకున్నా అన్నా? ఏం చెప్తా అన్నా?
నాలుగు వచ్చి ముప్పై తొమ్మిది వేలు చెప్పినాం.
ఈ నాలుగు ముప్పై తొమ్మిది వేలు
తొమ్మిది వేలు తడుతున్నారు
ఒక్కొక్కటి దాన్ని తొమ్మిది వేలు. ఆరు ఇరవై ఆరు వేలు చెప్పినావు. ఓకే, మొత్తం అయితే వ్యాపారాలు అయిపోయినాయి. వ్యాపారాలు అయిపోయినట్టు అయితే వెళ్ళిపోతున్నాయి. ఫ్రెండ్స్ ఇవి చూస్తే నైన్ థౌసండ్కి అయితే ఒక్కొక్కటి అడుగుతానట. తొమ్మిది వేల రూపాయలతో ఒక్కొక్కటి ఒక్కొక్క పొటేల్ని అయితే అడుగుతానట. ఇవి అయితే ఇరవై ఆరు వేలు అయితే చెప్పినాడు జత. ట్వంటీ సిక్స్ థౌసండ్ అయితే చెప్పినారు. చెప్పడం అయితే ఇరవై ఆరు రూపాయలు అయితే చెప్పినట. ఇది వచ్చి ఒంబది ఆరు రూపాయలు అనమాట. ఒక్కొక్కటి ఒంబది ఆరు రూపాయలు చెప్పడం అడుగుతారనట. అయితే వ్యాపారం అయితే ఉంటుంది. తొమ్మిది వేలు అంటే తొమ్మిది వేలు అంటే ఒక ఐదు వందల రూపాయలు ఇటు అటు ఉంటుంది అనమాట. ఇది వచ్చి ఇరవై ఆరు వేల రూపాయలు మొత్తం మీద వ్యాపారాలు అయితే మొత్తం మీద మార్కెట్లో వ్యాపారాలు అయితే జరుగుతున్నాయి.
కరెక్ట్గా ఈ మార్కెట్ వచ్చి ఐదు గంటలకి స్టార్ట్ అవుతుంది. మధ్యాహ్నం అంతా ఒక మధ్యాహ్నం వరకు ఉండదు, ఒక పది పదిన్నర లేదా పదకొండు గంటలకు అంతా క్లోజ్ అయిపోతుంది అనమాట. హాయ్ హలో, నేను ఇందాక చూసాను మిమ్మల్ని, నువ్వు లేవు, వాళ్ళు లేవు, ఏడు ఉండేవు, సర్లే పోయేద్దామని. హాయ్ బ్రో,
ఇదే వేడే ఉంది కదా, బాగుంది.
ఎట్లుంది మార్కెట్?
ఈరోజు చాలా డల్లుగా ఉంది ఈరోజు.
అన్నీ పెద్ద సైజు పోతులు అయితే వచ్చినాయి. ఏం సంక్రాంతి మార్కెట్ వస్తుంది, బాగా పెంచుతాయి కదా మీరు.
మా అన్న మా అన్న అంటే మనదేముంది అంతా ఇన్ఛార్జ్ ఆయనే.
మేమేం పెంచుతాం బా, పెంచలేనే ఉండం మేము కూడా.
ఫ్రెండ్స్ చూసారు కదా, మనం అయితే ఈరోజు మార్కెట్ kalikiri మార్కెట్లో అయితే మొత్తం రేట్లు అన్నీ చూపించాము. అయితే ఎక్కువ పెద్ద సైజు పొటేండ్లు పోతులు అయితే వచ్చినాయి. గొర్రెలు కొన్ని మేకలు అయితే తక్కువ ఈ వారము. ఎందుకంటే మార్కెట్ ఇప్పుడు సంక్రాంతి సీజన్ కాబట్టి మొత్తం కటింగ్ పర్పస్ మీద వస్తాయండి. ఇంత పెద్ద సైజు పొటేండ్లు అయితే వచ్చినాయి. మొత్తం ఇక్కడ స్టార్టింగ్ ఒక ఆరు వేల నుంచి స్టార్ట్ అయ్యి దగ్గర దగ్గర ఒక పన్నెండు పదమూడు వేలతో అంతవరకు అయితే వ్యాపారాలు పోతా ఉన్నాయి. ఇంకొచ్చి ఈరోజు మార్కెట్ ఇంతటితో క్లోజ్ చేద్దాం. నెక్స్ట్ అయితే మళ్ళీ pileru ఆదివారం మార్కెట్లో కలుసుకుందాం మళ్ళీ. ఓకేనా?
బాయ్ అని చెప్పు, do
Hi,
bye.
subscribe అని చెప్పు, Do subscribe అని చెప్పు.
thank you. No surprise, మనకు తెలియదు కదా
అదే అనమాట. అన్న ఏం చెప్తానంటే వీడియో చూసిన లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేయండి అని చెప్తాను, అంతే కదా?
అంతే.
అంతే. Okay bye.
Okay bye.
Okay అయితే ఫ్రెండ్స్, ఓకే అయితే మరి next
Do subscribe for L K S channel.
అక్కడ మా పిల్లలు తెలియదే.
L K S channel మళ్ళీ వచ్చి ఆదివారం మార్కెట్లో మళ్ళీ కలుసుకుందాం.
వాయిల్ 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 ఎక్కించు అక్కడ, వాయిల్ వాయిల్ ఎక్కించు, వాయిలే మార్కెట్ ఇన్ఛార్జి
హాయ్ బ్రో. ఓకే, అతను ఏం పేరు బ్రో?
Saddam.
Saddam.
చేద్దాం, market incharge.
Okay, thank you అండి. మొత్తం అయితే మన మార్కెట్ అయితే కవర్ చేసేసినాము. నెక్స్ట్ అయితే మళ్ళీ ఇంకో వీడియోలో మళ్ళీ కలుసుకుందాం.